శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం మిధున రాశి వారి గురించి తెలుసుకుందాం. మిధున రాశి వారికి ఈ నవంబర్ నెలలో జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా p అక్షరం గల వ్యక్తితో ఈ మిధున రాశి వారి జీవితంలో జరిగే మార్పులు చేర్పులు గనక మీరు గమనించినట్లయితే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, షాక్ అవుతారనమాట. కాబట్టి మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే 10 నిమిషాలు సమయం కేటాయించి ఈ వీడియో వినటం వల్ల, ఈ వీడియో ద్వారా మీకు 100కు 1000% మీకు లాభమే తప్ప ఎటువంటి నష్టం అనేది ఉండదన్నమాట. నిజంగా అదృష్టం ఉంటే తప్ప ఈ వీడియో మీ కంట పడదండి. నిజంగా అదృష్టం ఉంటే తప్ప పూర్తిగా వినలేరన్నమాట. కాబట్టి మిధున రాశి వారు ఇలాంటి మీ జీవితానికి ఉపయోగపడే ఇలాంటి మాటలు చాలా అరుదుగా దొరుకుతూ ఉంటాయి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అలాగే p అనేటటువంటి వ్యక్తి రాకతో మీ జీవితంలో జరిగే మార్పులు చేర్పులు కూడా ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవాలి. లేకపోతే మాత్రం చాలా ఇబ్బందులు పడతారనమాట. కాబట్టి వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ రాశివారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారనమాట. వీరు జీవితంలో ఎన్నో రకాలైనటువంటి, అంటే చిన్న వయసు నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే చాలా కష్టాలతో కూడుకున్నటువంటి రాశి. చాలా వరకు కూడా చాలా బాధలు, అంటే చిన్న వయసులో కూడా చిన్న చిన్న కోరికలు అనేవి కూడా తీరక ప్రతిదీ కూడా సర్దుకుపోవటం అనేది వీరికి అలవాటు పడిపోతుందన్నమాట. చుట్టూ ఉన్నటువంటి మనుషులు అలవాటు చేయటం కావచ్చు, వారి పరిస్థితులు అలవాటు చేయటం కావచ్చు, సర్దుకుపోవటము, మొహమాటం ఇలాంటి వాటితో అన్ని కోరికలను ఆశలను అన్నిటినీ కూడా చంపుకొని బతుకుతూ ఉంటారని చెప్పుకోవచ్చనమాట. వీరికి ఏంటంటే ఖచ్చితంగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయండి. చిన్న వయసులో బాల్యంలో సంతోషం లేనప్పుడు కొంతమంది వైవాహిక జీవితం బాగుంటుంది అని చెప్పేసి అంటూ ఉంటారన్నమాట. కానీ వీరికి ఉన్నటువంటి జాతక ప్రభావం ఏంటో, మరి ఏ జన్మలో ఏ పాపం చేశారనుకోవాలో, ఏ శాపాలనుకోవాలో కానివ్వండి, వైవాహిక జీవితంలో కూడా పెద్దగా కలుసుబాటు అనేది వీరికి ఉండదని చెప్పుకోవచ్చు అనమాట. వైవాహిక జీవితంలో కూడా వీరికి ఎక్కువగా కష్టాలనేవి ఎదురవుతూ ఉంటాయి. ఎక్కడున్నా కొంతమందికి భార్యాభర్తల మధ్య అన్యోన్యత కొంతమందికి ఉండవచ్చేమో కానివ్వండి, ఎక్కువ శాతం గనక గమనించినట్లయితే వైవాహిక జీవితంలో కూడా కష్టాలు ఉంటూ ఉంటాయన్నమాట. అసలు మాకెందుకు పెళ్లి చేయాలి, అసలు పెళ్లి చేసుకొని మేము ఏం సుఖపడ్డాము, పెళ్లి చేసుకోవటం వల్ల ఉపయోగం ఏముంది, భార్యకు అంటే భర్త తోడు అని ఒక సపోర్ట్ లేదు, లేదా భార్య తరపు నుంచి సుఖం లేదని. ఎందుకంటే స్త్రీ పురుషులు ఇద్దరూ మనకి వర్తిస్తారు కాబట్టి. అలాగే ఒక భాగస్వామి దగ్గర నుంచి దొరకాల్సినటువంటి సంతోషాలు ఏవి కూడా పూర్తి స్థాయిలో వీరికి దక్కవని చెప్పుకోవచ్చు. ఇక ఎలాగోలాగా సంసారం అయితే సంవత్సరాలు గడిచే కొద్దీ కొన్నాళ్ళు కలిసిమెలిసి ఉన్నప్పటికీ కొంతమంది అయితే ఏంటంటే మరీ మనుషులు పూర్తిగా కలవకపోయినా వాళ్ళు కూడా ఉంటూ ఉన్నారండి. అంటే భార్య ఒక చోట, భర్త ఒక చోట, అలా ఏంటంటే చాలా వరకు కూడా ఒక భయంకరమైనటువంటి జీవితాన్ని, ముఖ్యంగా మనశ్శాంతి లేనటువంటి జీవితాన్ని ఈ మిధున రాశి వారిలో కొంతమంది గడుపుతూ ఉంటారన్నమాట. మిధున రాశి వారు చాలా కష్టాలు అనేవి చూస్తూ ఉంటారన్నమాట. అయితే భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల కాస్తో కూస్తో వీరు ప్రశాంతంగా బ్రతుకుతున్నారు అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే జీవితంలో చిన్న వయసులో వచ్చేటప్పటికి తల్లిదండ్రుల తోడు అవసరము. ఒక వయసు వచ్చిన తర్వాత భాగస్వామి యొక్క తోడు అవసరము. అంటే భర్తకు భార్య, భార్యకు భర్త, తర్వాత వయసు మీద పడ్డ తర్వాత మన కడుపును పుట్టినటువంటి బిడ్డలు మనకు తోడుగా అవ్వాలి. వీటిలో ఏ ఒక్కటి తప్పినా కూడా వారి యొక్క జీవితం ఎలా ఉంటుందంటే చాలా భయంకరంగా ఉంటుందన్నమాట. ఒంటరితనం మాత్రమే మిగులుతూ ఉంటుందన్నమాట. అలాగే బాధపడేవారికి మాత్రమే తెలుస్తుందండి. ఎందుకంటే పెద్దలు చేసిన పాపాలు కావచ్చు, శాపాల వల్ల వచ్చు, పితృదోషాలు అవ్వచ్చు, లేదా మనమే తెలిసి తెలియక చేసుకున్నటువంటి కర్మానుసారం అవ్వచ్చు. ఇట్లా ఏదైనా కానివ్వండి, మనకి కొన్ని రకాలైనటువంటి కర్మలు చుట్టుకుంటూ ఉంటాయన్నమాట. మన ప్రమేయం లేకుండా మనం అసలు ఏ తప్పు చేయకుండానే భయంకరమైనటువంటి శిక్షలు అనుభవించాల్సినటువంటి పరిస్థితులు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అలాంటి జీవితం అనేది మిధున రాశి వారిలో గట్టిగా కొంతమందికి కనిపిస్తూ ఉంటుందన్నమాట. మనశ్శాంతి లేని జీవితం ఎలా ఉంటుందంటే చాలా భయంకరంగా ఉంటుందన్నమాట. ఇక భగవంతుడు అనేవాడు పుట్టించాడు, జన్మ అనేది ఒక్కటే కాబట్టి పుట్టిన బిడ్డలు కోసము ఇట్లా న్యాయం చేయాలని చెప్పేసి సర్దుకుపోతూ బ్రతికేటటువంటి బ్రతుకులు కొంతమందికి ఉంటాయి. అలా ఈ మిధున రాశి వారిలో కూడా కొంతమందికి ఉంటూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఇది అందరికీ వర్తించకపోవచ్చు, కొంతమందికి మాత్రమే అని చెప్పుకోవచ్చు. కొంతమంది చాలా సంతోషంగా ఉండేవాళ్ళు ఉంటారు, జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండేవారు కూడా ఉంటారు, ఆర్థిక పరంగా సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు. అన్ని రకాలుగా కొంతమందికి బాగుంటుంది. అయితే ఒకే రాశిలో ఉన్నప్పటికీ అందరికీ ఒకే రకంగా ఉంటుందని మనం చెప్పలేం కదా. ఎక్కువ శాతం ఏంటంటే కష్టాలనేవి ఎక్కువగా ఉండటం అనేది మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంటుందన్నమాట. అలాగే కొన్ని అనారోగ్య పరిస్థితులు, కొన్ని మానసిక పరిస్థితులతో కూడా చాలా వరకు కూడా ఈ రాశి వాళ్ళు అల్లాడిపోతూ ఉంటారనమాట. ఏది ఏమైనా కానివ్వండి, మీరేంటంటే దైవాన్ని ఎక్కువగా కాస్త నమ్ముతూ ఉంటారు. ఏది ఏమైనా అన్నిటికీ నువ్వే ఉన్నావు అని చెప్పేసి దైవనామస్మరణ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి కాస్తో కూస్తో ఇన్ని బాధల్లో కూడా ఇంకా ఉన్నారు అనంటే అది దైవానుగ్రహము, మీరు చేసుకున్నటువంటి పుణ్యము, వీరి యొక్క మంచితనమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి బాధలు పడ్డ తర్వాత ఇంకొక మనుషులైతే కొంతమంది చిన్న చిన్న వాటికే కూడా తట్టుకోలేక నానా గోల చేస్తూ ఉంటారు. కానీ ఇన్ని ఉన్నా కూడా చాలా వరకు కూడా నిమ్మలంగా ఉంటూ ఉంటారు. ఈ మిధున రాశి వారి ఓర్పుకు మారుపేరుగా చెప్పుకోవచ్చు అనమాట. ఎన్ని బాధలు పడుతున్నా కూడా గబుక్కున పక్కన వాళ్ళని ఎవరిని కూడా ఒక్క మాట అనరు. అంత ఓర్పు నేర్పు అనేది ఉంటుందన్నమాట. కాబట్టి భగవంతుడు కూడా వీరిని మెచ్చి ఎప్పుడు వీరికి తోడుగా ఉంటాడని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా వీరి మీద పుష్కలంగా ఉంటుందన్నమాట. చేతి నిండా అంటే బీరువా నిండా వెనకమాల తాతలు తండ్రులు ముత్తాతలు ఇచ్చినటువంటి ఆస్తులు అంతస్తులు పెద్దగా లేకపోయినా సరే వీరి యొక్క కనీస అవసరాలు అంటే కడుపు నిండా తిండి, చక్కగా మనం కట్టుకోవడానికి బట్టలు, ఇలా కనీస అవసరమైతే మాత్రం వీరికి తీరుతాయని అయితే మాత్రం చెప్పుకోవచ్చండి. జీవితంలో ఎప్పుడూ కూడా వీరికైతే మాత్రం ఇబ్బందికరమైన జీవితం అనేది ఉండదు. కాబట్టి ఇంతవరకైతే మాత్రం మనం చెప్పుకోవచ్చండి. అంతా బాగుంటుంది అని చెప్పలేము, అలాగని అంతా నరకం అని కూడా చెప్పలేము. భగవంతుడు నమ్మినటువంటి వారి చేతిని మాత్రం భగవంతుడు ఎప్పుడూ కూడా వదిలిపెట్టడు. వీరికి ఎప్పుడూ ఎవరూ తోడుగా ఉన్నా లేకపోయినా కూడా ఆ భగవంతుడు మాత్రం ఎప్పుడూ వీరికి తోడుగా ఉంటాడు అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ మిధున రాశి వారి జీవితంలో పి అనేటటువంటి ఒక వ్యక్తి ప్రవేశం జరుగుతుందండి. ఆ వ్యక్తి ప్రవేశం తోటి వీరి జీవితంలో చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతాయి. ఆ మార్పులు చేర్పులు వచ్చేటప్పటికి ఏంటంటే వీరిని చాలా వరకు కూడా మానసికంగా ఆర్థిక పరంగా నష్టపరిచేలాగే ఉంటాయని చెప్పుకోవచ్చండి. మరి ఆ పి అనేటటువంటి వ్యక్తి ఎవరు అన్న విషయం గురించి కూడా ఇప్పుడు మనం ఆలోచించినట్లయితే ఆ పి అనేటటువంటి వ్యక్తి పూర్తిగా బయట వారైతే కాదండి. వీరికి దూరపు బంధువుల్లో అవ్వచ్చు, లేదా దగ్గర బంధువుల్లో అవ్వచ్చు, లేదా వీరి స్నేహితుల తరపున అవ్వచ్చు, లేదా వీరికి బాగా కావాల్సినటువంటి వ్యక్తులు అవ్వచ్చు, అంటే స్త్రీలు అవ్వచ్చు లేదా పురుషులు అవ్వచ్చు. ఇలా పి అనేటటువంటి అక్షరంతో పేరు ఎవరిదైతే మొదలవుతుందో వారి వల్ల మాత్రం మీ జీవితంలో కొంచెం కష్టాల సంఖ్య అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ మిధున రాశి వారు ఏంటంటే ఆ పి అనేటటువంటి వ్యక్తిని బాగా నమ్ముతారు, బాగా అభిమానిస్తూ ఉంటారు, బాగా ప్రేమిస్తూ ఇష్టపడుతూ ఉంటారన్నమాట. అయితే వారికి మాత్రం వీరి మీద ఏ ఆలోచన అయితే వారి మీద ఉంటుందో వారికి మాత్రం అలా ఉండదన్నమాట. వాళ్ళు ఏంటంటే కొంచెం మన అవసరం తీర్చుకున్నామా పక్కకు వెళ్ళామా అన్నట్లుగా వాళ్ళు వ్యవహరిస్తూ ఉంటారన్నమాట. అయితే ఈ రాశి వారు నమ్మినటువంటి మనిషిని ఎప్పుడూ కూడా వదిలిపెట్టరు. ఒక మనిషి మీద అభిమానం పెంచుకుంటే ఆ మనిషి మీద మరి ఏదైనా అంటే దారుణంగా ఆ వ్యక్తి ఏంటంటే కొంచెం నమ్మకాల మీద అంటే 2-3 సార్లు కూడా అవకాశాలు ఇచ్చేటటువంటి వ్యక్తులు ఈ మిధున రాశి వాళ్ళు. అది కూడా నిలుపుకోనప్పుడు వారు వదిలేస్తూ ఉంటారన్నమాట.
అలాగా చాలా వరకు కూడా నిజాయితీ పరులుగా ఉంటారు. నమ్మిన చేతిని మాత్రం వదిలిపెట్టేటటువంటి వ్యక్తులు కారు వీరు. అయితే ఆ పి అనేటటువంటి వ్యక్తి ఏంటంటే చాలా వరకు కూడా వీరి జీవితంలో డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు, వీరిని చాలా ఇబ్బందులు పాలు చేయటము, డబ్బు పరంగా వీరి దగ్గర ఏదైనా అవసరమైతే డబ్బు అడగటం, తీసుకోవటం, మళ్ళీ వెంటనే ఇచ్చేస్తామని చెప్పి తీసుకోవటం, కానీ ఇస్తానన్న టయానికి డబ్బు అనేది ఇవ్వకుండా చాలా వరకు కూడా మానసికంగా ఇబ్బంది పెట్టడం, ఇలాంటివి చేస్తూ ఉంటారన్నమాట. అలాగే ఈ మిధున రాశి వారు ద్వారాగా ఆ పి అనేటటువంటి వ్యక్తి ఆర్థిక పరంగా ఏదైనా చిన్న చిన్న సహాయాలు ఏదైనా ఒక పని రూపంలో, మాట రూపంలో, డబ్బు రూపంలో అవ్వచ్చు. ఇలా ప్రతిదానికి కూడా ఈ మిధున రాశి వారిని ఆ పి అనేటటువంటి వ్యక్తులు అన్ని రకాలుగా ఉపయోగించుకుంటారన్నమాట. వీరి మంచితనాన్ని వాళ్ళు అలుసుగా తీసుకుంటారన్నమాట. అంటే వీరికి ఒక విలువ అనేది అట్లా అంటే పిలిచి పిలవకుండానే పలికి వీరికి ఉన్నటువంటి గౌరవాన్ని వీరే తగ్గించుకుంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఈ రోజుల్లో మంచితనానికి ఉన్నటువంటి మారుపేరు ఏంటంటే పిచ్చితనం అన్నమాట. ఎప్పుడైనా సరే పిలవంగానే పలికే వాళ్ళకి ఈ రోజుల్లో అయితే విలువ ఉండదండి. ఒకటికి 10 సార్లు పిలిపించుకొని పలికే వారికి విలువ అనేది ఉంటుంది. కావాలంటే మీరు గమనించుకోండి. ఈ మాట కరెక్ట్ అయితే ఎస్ 100% అని కామెంట్ చేయండి. 110 సార్లు పిలిపించుకుని పట్టు పట్టనట్టుగా ఉంటే మనిషికి ఎంతో విలువనిస్తారు. కానీ మితిమించినటువంటి ప్రేమ చూపించిన వారిని ఏంటంటే చాలా అలుసుగా చూస్తూ ఉంటారన్నమాట ఈ జనం. అలాగే అడిగించుకుని అడిగించుకుని సహాయం చేసే వాళ్ళకి విలువ ఉంటుందన్నమాట. కానీ ఒక్కసారి అడిగి అడగగానే వెంటనే సహాయం చేసి మన అనుకుని చేసే వాళ్ళకి మాత్రం విలువ అనేది ఉండట్లేదు. మీరు ఇప్పుడు వారికి సహాయం చేశారా ఎస్ అని ఎటువంటి వ్యక్తికి అయితే సహాయం ఈ మిధున రాశి వారు అడిగితే మాత్రం ఆ పి అనేటటువంటి వ్యక్తుల దగ్గర ఎటువంటి అంటే సహాయం చేసేటటువంటి గుణమే కనిపించదన్నమాట. ఒక పక్కన సహాయం తీసుకుని ఉండి కూడా వాళ్ళు అంత గట్టిగా అంత బెట్టుగా ఉంటూ ఉంటారన్నమాట. అలా డబ్బు పరంగా తీసుకొని వాడుకోవటం, ఇవ్వకపోవటం, ఇలా చాలా రకాలుగా వారిని మానసికంగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇంకా వాడుకొని కూడా వీరి మీద ఎన్నో రకాలైనటువంటి నిందలు, నిష్ఠూరాలు, ముందు ఒక మాట వెనుకొక మాట, ఇంకా వేరేగా అవకాశవాదుల్లాగా వీరిని ఒక స్వార్థపరులాగా వారి మీద రకాలైనటువంటి నిందలు ఈ పి అనేటటువంటి వ్యక్తులు వేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి మీరు ఇప్పటికైనా సరే మీ యొక్క అభిమానాన్ని, ప్రేమలను తీసి కాస్త పక్కన పెట్టండి. ఇప్పుడు మంచిగా ఉంటే మనం ఎంతైనా సహాయం చేయొచ్చండి. విలువ తెలిసిన వాళ్ళకి ఎంతైనా సహాయం చేయవచ్చు. కానీ విలువ తెలియక మనుషులకి మనం విలువలను పక్కన పెట్టేసేసి సహాయం చేయటం వల్ల అక్కడ చులకన అభిప్రాయం తప్ప వేరేది ఏది కూడా మిగలదన్నమాట.
కాబట్టి ఇప్పటికైనా సరే అంటే ఇది మీ జీవితంలో ఉన్నటువంటి పి అనేటటువంటి వ్యక్తులు అందరికీ వర్తిస్తుందని మనం చెప్పలేమండి. కొంతమంది ఉంటారు కదా, ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, వారిని మీరు గమనించుకోండి. అంటే భార్యాభర్తలైతే పి అనే అక్షరంతో పేర్లు కలిగినటువంటి వాళ్ళు కాదండి. అక్కడ భార్యాభర్తల గురించి చెప్పట్లేదు. కొంచెం దూరపు బంధువుల్లో, స్నేహితుల్లో, ఇట్లా తెలిసిన వారిలో ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి దయచేసి అలాంటి వారు ఎవరైనా ఉంటే మీరు ఇప్పటికైనా వారిని పక్కన పెట్టేసేయండి. మిధున రాశి వారికి ఈ నవంబర్ నెలలో ఈ పి అనే అక్షరం ద్వారా జరిగే మార్పులు చేర్పులు ఏంటో తెలుసుకున్నారు కదా. మీ జీవితం ఎప్పుడు సుగుమనం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుంటూ మరో వీడియోతో మేము ముందుకు వస్తాను.